హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో పెసర గారెలు. పెసర్లలో ఎంతో ప్రోటీన్ ఉంటుందండి. ఇది తింటే హెల్త్కి చాలా మంచిది. ఏ విధంగా చేయాలో చూడండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో పెసర గారెలు. దానికోసము నైట్ నేను ఒక టీ గ్లాస్లో పెసర్లు, శనగలు, పల్లీలు తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. 1 అవర్ ముందు ఇలా జల్లిగింటల వాటర్ వడగట్టుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. దానికోసం 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక 3 వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. పట్టుకో. ఇలా ఆఫ్ చేసుకొని మనం ఎంత కారం తినాలనుకుంటున్నామో అంత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, కానీ పిల్లలు తింటారని నేను కొంచెమే వేసాను. కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం సాల్ట్, మనకు టేస్ట్ ఎంత కావాలని ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి, కొంచెం బరకగా చేసుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా బరకగా పట్టుకుంటే మనకి ఇలా ఉండల్లాగా వస్తాయి. ఉండల్లాగా చేసుకొని ఈ విధంగా హోల్ పెట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఆ ప్రాసెస్ చూద్దాం. ఆయిల్ వేడైందా లేదా కొంచెం వేసుకొని చూడాలి ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు ఆయిల్ ఫుల్గా వేడైంది. ఇప్పుడు వడలు వేసుకుందాము. ఈ విధంగా ఉండలు చేసుకొని మధ్యలో చిల్లు, చిల్లు అంటే హోల్ పెట్టుకొని అందులో వేసుకోవాలి. కొంచెం పలచగా వేసుకుంటే తొందరగా మంచిగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. ఇలా హోల్ పెట్టుకొని
ఈ విధంగా వన్ బై వన్ గారెలు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చాక మనం తీసి పక్కన పెట్టుకోవాలి. మంచి కలరు, మరీ డార్క్ అయితే టేస్ట్ ఉండవు ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చాక తీసుకోవాలి, టేస్ట్ బాగుంటాయి. ఈ విధంగా చేసుకొని వారానికి 2 సార్లు పిల్లలకు పెడితే ప్రోటీన్ బాగా వస్తుందండి. పిల్లలు బాగా తినరు కదండి ఫుడ్, అందుకని ప్రోటీన్ లోపం ఉంటుంది చాలామందికి. ఈ విధంగా వీక్లీ 2 టైమ్స్ లేదా 1 టైం రోజు చేసినా పర్లేదండి. కాకపోతే ఆయిల్ ఫుడ్ అంతగానము ఇష్టపడరు కదా ఎవరు. ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా బాగా తింటారు, ప్రోటీన్ కూడా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. అందరికీ ఇష్టమైన పెసరగారెలు ready. Thank you for watching.